ఇళ్ల పట్టాల విషయంలో ఇరు కులాల మధ్య వివాదం, గ్రామ సభ నిర్వహించిన తాడ్వాయి తహసీల్దార్, ఎస్ఐ. తాడ్వాయి మండలం చిట్యాల గ్రామంలో ఇళ్ల నిర్మాణం స్థల విషయంలో ఎస్సీలకు, బీసీ, ఓసీలకు మధ్య వివాదం. పేదల ఇళ్ల నిర్మాణాల కోసం 1988లో గ్రామంలోని సర్వే నెంబర్ 181, 156లో 4 ఎకరాల స్థలంలో పట్టాలు మంజూరు చేసిన ప్రభుత్వం. ఇళ్ల నిర్మాణ స్థలంలో గుడిసెలు వేసిన ఎస్పీ వర్గానికి చెందిన వారు అక్కడ ధాన్యం ఆరబోయడానికి కళ్యాలు నిర్మిస్తామని, గుడిసెలు తొలగించాలని బీసీ, ఓసీలు చెప్పడంతో చెలరేగిన వివాదం. రోడ్డు పక్కన మేము ముందు వరుసలో అంటే మేము ముందు వరుసలో ఇళ్లు నిర్మాణాలు చేస్తామని ఇరు వర్గాల మధ్య వివాదం. అందరి ఇళ్లు కలిపి నిర్మించాలని ఒక వర్గం వారు, వేరేగా నిర్మాణాలు చేపట్టాలని ఇరు వర్గాల వారి వాదన. ఈ వివాదం నేపథ్యంలో ఈరోజు గ్రామంలో గ్రామ సభ నిర్వహించిన తాడ్వాయి మండల తహసీల్దార్ రెహ్మద్దీన్, ఎస్ఐ వెంకటేశ్వర్లు. ఇళ్ల పట్టాల విషయంలో ఇరు వర్గాల మధ్య వాగ్వివాదం, సముదాయించిన రెవెన్యూ అధికారులు, పోలీసులు. ఈ సందర్భంగా ఎస్సీ వర్గానికి చెందిన పులిబాబు, గైని సాయిలు, బీసీ వర్గానికి చెందిన కందిశేఖర్, వజపల్లి అనిల్ మాట్లాడారు. అప్పటి ప్రభుత్వంలో ఎస్సీలకు 60 ప్లాట్లు, బీసీలకు 60 ప్లాట్లు చొప్పున 120 ప్లాట్లు ఇవ్వడం జరిగిందని, అందులో ఎవరికి ఇళ్లు ఉన్నాయి, అందులో ఎవరికి ఇళ్లు లేవు ఎంక్వైరీ చేయడం జరుగుతుందని ఎంఆర్ఓ గారు చెప్పినట్టు ఇల్లు లేని నిరుపేద ప్రజలకు ఇళ్ల ప్లాట్లు ఇవ్వాలని కోరారు. అందరికీ న్యాయం చేస్తామని ఎంఆర్ఓ గారు చెప్పడం జరిగిందని అన్నారు. అప్పటి వరకు ఆ స్థలంలోకి వెళ్ళడం అప్పటి వరకు ఆ స్థలంలోకి వెళ్ళమని చెప్పడం జరిగింది.
నేను చిట్యాల గ్రామం మాది, నేను ఎక్స్ సర్పంచ్. అదే గతంలో ఇది 2000లో 98 2000లో ఈ 4 ఎకరాల పైబడి ఉంటుంది. 181 ప్లస్ 156లో ఉంటే అప్పుడు మా విలేజ్కి చెందిన ఒక పటువారు ఉండే. ఆ పటువారు ఏం చేసిండు, దళితులకు కొనిస్తే 156 పట్టా నెంబరు, దళితులకేమో 181 అసైన్ ఇచ్చి 156 ఏమో బీసీలకు రాసిండు కక్షపూరితంగా. ఎందుకంటే దళితులు ఈ రోడ్డుకుంటారా ఈ విధంగా అని చెప్పేసి రాసిండ్రు. రాసిన తర్వాత కొన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాలు నేను సర్పంచ్ ఉంటే కూడా నన్ను ఆ ప్లాట్లు ఏదైనా ముందుకేస్తే నన్ను ఏదైనా చేసి మళ్ళీ ఇరికిచ్చి జైలుకు పంపారన్న ఉద్దేశంతో అయినా తిరిగి 14 రోజులు జైలుకు పోయొచ్చిన. ఒక సర్పంచ్ చేస్తూ 14 రోజులు జైలుకు పోయొచ్చిన నేను. ఆ విధంగా నన్ను, ఎందుకంటే దళితుడు అనేది పైకి రానియరు. ఎస్సీలను ఇక్కడ మా చిట్యాల గ్రామం చెందిన మాలమాదిగలను మాత్రం పైకి రానియరు. ఎందుకంటే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు రీసెంట్ ప్రజెంట్ ఇక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఒక 2-3 నెలల క్రితం ఇక్కడ వేసినాం మేము. ఏది గుడిసెలు వేసుకున్నాం. వేసుకుంటే మాకు మక్కల కళ్ళాలు, వడ్ల కళ్ళాలు అంటే వడ్ల కళ్ళాలు గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలా, ఎస్సీలకు గుంజుకోవడం ఏముంది ఇది? దీనికి ఒక చిట్యాల గ్రామం చెందిన ఒక ముగ్గురు నలుగురు నా మీద కక్ష కట్టి ఇప్పుడు నన్ను కొట్టడానికి కూడా ప్రయత్నం చేస్తారు. దానికి నేను ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ చేస్తే ఇప్పుడు ఈ విధంగా జరుగుతుంది. మా మీదకి దాడులు చేయని కూడా దానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఉన్నంత వరకే తను ఇప్పుడు మీరు పోయిన తర్వాత కూడా ఏం జరుగుతుంది అనేది తెలియదు. కాకపోతే ఏంటంటే దీని మీద మీరు పై అధికారుల కలెక్టర్ మీరు ఇంటిమేషన్ మీ ద్వారా.
చిట్యాల గ్రామం, నేను చిట్యాల బాలయ్యను, ఎస్సీ మాదిగ. అయితే గత 20 ఏళ్ళ కిందట ఇవి ప్లాట్లు ఇస్తాము, మన ఎస్సీ, బీసీ, ఓసీ అందరు కలిసి ఉంటే ప్లాట్లు ఇస్తామంటే కొంత భూమి తక్కువ ఉందని వేరే అదర్ ల్యాండ్ కొనుక్కున్నది గవర్నమెంట్. మీ ఎస్సీలు ఉంటేనే అది ఇస్తామంటే ఎస్సీలు ఉండి అందరు సంతకాలు పెట్టి ఉంటేనే ఒక 2 ఎకరాల 4 గుంటలు అది కొని ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. అందులో కొంత ఇంకా 181లో అందులో కొంత మొత్తం 120 ప్లాట్లు మంజూరైనాయి. అందులో మంజూరైనాక బీసీ, ఓసీ అన్ని ఉండగా మేము ఇటు ఉంటాము అటు ఉంటాము, మాతో హద్దులు వాతిపిచ్చి సర్వే నెంబర్ చేంజ్ చేసిరు వాళ్ళు బీసీలు. మా నాన్నలకు ఏది తెలియదు, చెప్పింది చేసినాం. మేము కూడా అప్పుడు ఉన్నాం చిన్నగా, ఏదంటే అది అద్దులు వాతిరం అన్ని రెడీ అయినాక మా ఈ సర్వే నెంబర్లు మార్చేసారు. ఆ మార్చిన తర్వాత మళ్ళా తర్వాత గొడవలు అవుతుంది, ఆయన అట్లా పెండింగ్ ఉన్నది సార్. ఇప్పటికీ కూడా అంతే పెండింగ్ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు కూడా మేము అడిగితే అదే పెండింగ్. అదే చుట్టుముట్టు ఉన్న ల్యాండ్లో పంటలు పండిస్తారు, దేవాలయాలకు 4 ఎకరాలు 5 ఎకరాలు ఆపుకున్నారు, ఇండ్లు కట్టుకున్నారు. వీటికి ఏ లొల్లి లేదు, సమస్య లేదు సార్. అదే భూమిలో మేము కనీసం ఇప్పుడు ఒక 2 ఏళ్ల నుంచి అందులో అక్కడ నివాసం చేస్తుంటే ఎస్సీలో ఇంత నివాసం చేస్తూ ఇక్కడ రోడ్డుకు వస్తుండ్రని వాళ్ళకంత కుట్రతోటి ఇదంతా చేస్తారు సార్. ఇప్పుడు అలా ఇండ్లు బీసీలో ఇండ్లు కట్టుకుని ఉన్నాయి, ఇండ్లను ఏమంటలేరు, పంటలు పండించుకుంటారు, పంటలను కూడా ఏమంటలేరు. ఖాళీ ఎస్సీ ఒక మాదిగా బిడ్డ ఒక గుడిసె వేసుకుని అక్కడ నివాసం చేస్తుంటే ఈ గ్రామస్తులకు బాగా ఒత్తిడి చేసి వీళ్ళను అనగదొక్కాలనే ఆలోచనతోటి చూస్తారు సార్. ఇది నేను చెప్పదలుచుకున్నాను సార్.
నమస్తే సార్, చిట్యాల మాది తాడ్వాయి మండలం చిట్యాల గ్రామం, చిట్యాల ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు. అయితే గతంలో 20 సంవత్సరాల కింద గవర్నమెంటు సుమారు ఒక 120 ప్లాట్ల దాకా అన్ని కులాలకు కలిపి ఇచ్చింది. దాన్ని అప్పుడు రెండు అంటే ఎస్సీలకు ప్లస్ మిగతా ఎక్క కులపులకు లొల్లివాడి మేము ఇటుంటామంటే మేము ఇటుంటామని చెప్పేసి రెండింటి మధ్యన ఘర్షణ మోపై ఆ 20 ఏళ్ళ నుంచి ఇప్పటిదాకా పెండింగ్ పడ్డది. దాన్ని ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి మళ్ళా దాన్ని లేవనెత్తి మేము ఖచ్చితంగా మాకు గుడిసెలు వేసుకుంటాం, పాకలు వేసుకుంటామని ఎస్సీలం చెలరేగడంతో ఆ సమస్య ఇప్పుడు మళ్ళా మొదలైంది. కాబట్టి అప్పుడు కూడా ఆ గవర్నమెంట్ ప్లాట్లు మంజూరు చేసేటప్పుడు కూడా ఈ ఎస్సీ లేకపోతే ప్లాట్లు మంజూరు కావని చెప్పడంతో ఎస్సీలకు ఇంటి చుట్టూ ఇంటి చుట్టూ తిరిగి ఈ ఎక్క కులపులు అందరూ కలిసి మీరు మేము కలిసి ఉంటేనే ప్లాట్లు అయితే వస్తాయట అని చెప్పేసి అంటే మా వాళ్ళందరూ అంగీకరిస్తే మీకు మొదటనే ప్లాట్లు ఇస్తామని చెప్తే దాంతో వీళ్ళందరూ సంతకాలు పెడితే.
కందిశేఖర్, మాది చిట్యాల విలేజ్. నేను ఒక రైతును. అయితే కొద్ది సంవత్సరాల క్రితం నేను ఇండియన్ ఆర్మీలో సేవ చేసి వచ్చిన. అయితే ఇక్కడ మాకు నేను ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటున్నా వచ్చి. అయితే ఇక్కడ దరి వాణ్యము ఎక్కడైతే మాకు గవర్నమెంట్ ప్లేస్ ఉందో అక్కడ మేము దరి ధాన్యాన్ని ఆరబోసుకొని మేము సొసైటీ గురించి ఉపయోగించుకున్నాం. అయితే ఏమైందంటే 98 సంవత్సరాల క్రితం ఇచ్చిన 156, 181 సర్వే నంబర్ ఏదైతే ఉందో గత 28 సంవత్సరాల నుంచి లేనిది ఈరోజు వచ్చిన సర్పంచ్, దిగిపోయిన మాజీ సర్పంచ్ ఏదైతే ఉందో అతను అతని ద్వారా అయిందా ఎవరి ద్వారా అయిందో మాకు తెలియదు. కాకపోతే ఈ ఉన్న సర్పంచ్ వల్లనే ఇది జరిగింది. దానికి ఎవరు బాధ్యులు, ఎవరు రెస్పాన్సిబుల్ మాకు తెలియదు. మేము ప్లాట్లు ఇవ్వద్దు అని చెప్తలేము, మేము గవర్నమెంట్ ఎందుకు ఇస్తుందని కూడా చెప్పట్లేదు. మాకు ఎవరి మీద ఎలాంటి కక్షలు లేవు. అయితే లేని వాళ్ళను ఎంక్వైరీ చేసుకుని ఎవరికైతే ల్యాండ్ లేదో, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకి సంబంధించి ఇయ్యమని చెప్పేసి మేము
ఎస్ఐ సార్ గారికి, ఎంఆర్ఓ సార్ గారికి మా యొక్క గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నా. దేనికంటే ఒకటి మేము కోరుకునేది విలేజ్ నుంచి లేని వాళ్ళకు ఇవ్వండి, పర్వాలేదు. కానీ ఏంటంటే మేము పంటలు కోసుకున్నామంటే ప్లేస్ లేదు. దాని గురించి మా గ్రామం నుంచి ప్రతి ఒక్కరం యూత్ కూడా కొట్లాడుతున్నాం దాని గురించి. ఎందుకంటే పంటల కోసమే రోడ్డు పైన వస్తే వాహనాలకు ఇబ్బంది అవుతుంది, ఎవరికైనా యాక్సిడెంట్లు అయితే అది మనకే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఆడ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో వస్తామని అనుకుంటున్నాము. ఆడ ప్లాట్లు ఉన్న వాళ్ళకు లేని వాళ్ళని చూసి ఇవ్వండి, ఉన్న వాళ్ళకు వద్దు. అదొకటి మా డిమాండ్ సార్. చెప్పినట్టు మేము ఎవరు మనకి వెళ్ళము, ఎక్కడ మేము దిగము అందులో, ఓకేనా. సార్ చెప్పిన డిమాండ్ మేము ఖచ్చితంగా పాటిస్తాము. అది మాకు మా రెస్పాన్సిబిలిటీ అది. ఎందుకంటే సార్ ఇక్కడికి వచ్చి చెప్పడం అనేది మాకు గర్వకారణంగా కోరుతుంది. ఎందుకంటే మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం అంతే. ఓకే.